శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం కారణంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాసుల జాతకులకు విపరీతమైన రాజయోగం పట్టబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. మరి సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈ రాసుల వారికి ఏ విధంగా రాజయోగం పట్టబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభం అయ్యి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఇక ఈ చంద్రగ్రహణం దాదాపుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు కొనసాగుతుంది. ఇంతటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఈ సంవత్సరంలో మొట్టమొదటి చంద్రగ్రహణం అని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ద్వాదశ రాసుల్లో ఈ నాలుగు రాసుల వారికి అదృశ్య యోగం, రాజయోగం పట్టబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఆదివారం రోజున అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడేటువంటి చంద్రగ్రహణం కారణంగా రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు మీ స్వస్థానంలోనే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది కాబట్టి మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీకు ఓవరాల్గా అంతా శుభమే జరుగుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా కొంచెం ఆచితూచి వెనక ముందు ఆలోచించి పనులు ప్రారంభించుకోవాలి. అంటే ఇప్పుడు చేసే పని ఇది ఇది చేసే ఫ్యూచర్లో ఏ విధంగా మాకు రిజల్ట్స్ వస్తాయి, ఏ విధంగా నాకు సక్సెస్ అనేది రాబోతుంది, ఇది చేస్తే నాకు నిజంగా విజయం వస్తుందా లేదా అనేది ఆలోచించుకొని మీరు అడుగులు వేస్తే మాత్రం మీకు మాత్రం మీరు చేసే ప్రతి పని కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉదాహరణకి మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారు. ఆ ఉద్యోగం మీకు ఫ్యూచర్లో దానివల్ల మీకు మంచి పేరు వస్తుందా లేదా అనేది మీరు అవగాహన చేసుకొని ఆ ఉద్యోగ ప్రయత్నం చెయ్యండి, లేదంటే మానుకోండి. ఈ విధంగా చూసుకుంటే కనుక మీకు చిన్న చిన్న ఒడిదుడుకులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ చంద్రగ్రహణం నుండి కూడా అంతా మంచి జరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి, వృత్తులు చేసుకున్న వారికి, అదేవిధంగా వ్యవసాయదారులకు, కళాకారులకు, చేతి వృత్తుల వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే సమయం ఆసన్నమైంది. ఈ చంద్రగ్రహణంతో కుంభరాశి వారికి రాజయోగం పట్టబోతుంది.
ఇక ఆదివారం సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం నుండి రిపీట్ చంద్రగ్రహణం నుండి అదృశ్యాన్ని రాజయోగాన్ని పట్టబోతున్న రెండవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం నుండి కూడా మీకు అన్ని విధాలుగా అదృష్టం వరించబోతుంది. మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి మీ పైన కరుణను చూపిస్తుంది. మేషరాశి జాతకులకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాల లాభాలు కలుగుతాయి. ఈ గ్రహణం నుండి మేషరాశి జాతకులు అన్ని విషయాల్లోనూ విజయాలు సాధిస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం నుండి కూడా అదృశ్యాన్ని రాజయోగాన్ని పొందుకోబోతున్న తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నుండి చంద్రగ్రహణం తర్వాత వీరికి కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగం వ్యాపారాలు రిపీట్ వృత్తి ఉద్యోగం వ్యాపారాలు లాభాల బాట నడుస్తాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. మీ పిల్లలు బాగా చదువుకుంటారు. విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెడతారు. ఇక వ్యాపారస్తులకు అధికమైన లాభాలు గతంలో పెట్టుబడులు పెట్టిన కారణంగా మీకు ఈ సమయంలో లభించబోతున్నాయి. దీని కారణంగా మీకు సమాజంలో గౌరవ మర్యాద విపరీతంగా పెరుగుతాయి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం నుండి కూడా అదృశ్యాన్ని రాజయోగాన్ని పట్టబోతున్న నాలుగవ రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం నుండి కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు లాభస్థానంలో సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. దీని కారణంగా మీకు ఈ చంద్రగ్రహణం నుండి కూడా మీరు చేసే వృత్తి ఉద్యోగం వ్యాపారాలు మీకు ఏ వ్యాపకం ఉన్నా కూడా ఆ వ్యాపకంలో మీరు మంచిగా లాభాలను గడిస్తారు. వృత్తులు చేసుకునే వారికి మంచి మంచి ఆఫర్లు వస్తాయి. కాంట్రాక్టులకు మంచి మంచి కాంట్రాక్టులు లభిస్తాయి. అదేవిధంగా గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. గతంలో ఎవరికైనా మీరు డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి మీ చేతికి అందుతాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక ఫ్రెండ్ చూసారు కదా, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం నుండి కూడా సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నుండి కూడా అదృశ్యాన్ని రాజయోగాన్ని విపరీతంగా పొందుకోబోతున్న నాలుగు రాసుల జాతకుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.